హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నాము. మేము ఇప్పుడు ట్రైన్లో జర్నీ చేయబోతున్నాము రెండు రోజులు. ఎక్కడంటే బాబా బైద్యనాథ్ రాస్కోల్, హైదరాబాద్ నుంచి రాస్కోల్ ట్రైన్ పట్టామండి. ట్రైన్ పదకొండు గంటల పది నిమిషాలకు బయలుదేరబోతుంది. ట్రైన్లో వచ్చేసాం, మేము కూర్చున్నాము. ఇంకా ఎవరు ఎక్కలేదు. కానీ జ్యోతిర్లింగాలలో మాది బాబా బైద్యనాథ్ జ్యోతిర్లింగం దర్శనం చేస్తే మా పన్నెండవ జ్యోతిర్లింగం దర్శనం పూర్తవుతుందండి. అందుకనే మీరు చాలా హ్యాపీగా ఉన్నాను. మూడు నెలల ముందు టికెట్ బుక్ చేసామండి. ఆ రోజు ఎప్పుడు ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నాము, కానీ ఆ రోజు రానే వచ్చిందండి. అదేనండి ఈరోజు బాబా బైద్యనాథ్ దర్శనానికి బయలుదేరబోతున్నాము. కాసేపట్లో ట్రైన్ కూడా కదలబోతుంది. మొన్నే తిరుపతి దర్శనానికి వెళ్ళొచ్చామండి. వచ్చిన రెండు మూడు రోజులకే మళ్ళీ కోలాపూర్ మహాలక్ష్మి అమ్మవారి దర్శనానికి వెళ్ళొచ్చాము. మళ్ళీ వారం తిరగగానే బాబా బైద్యనాథ్, అయోధ్య, కాశీ యాత్రలు మేము పది రోజులు ఈ యాత్రలన్నీ పూర్తి చేసుకొని మళ్ళీ హైదరాబాద్కు బయలుదేరుతామండి. అప్పటి వరకు పది రోజులు మొత్తం ట్రైన్లలోనే తిరుగుతూ స్వామివారి దర్శనము, అయోధ్య రామయ్య దర్శనము, కాశీ విశ్వనాథుని దర్శనము అన్నీ పూర్తి చేసుకొని వచ్చేస్తామండి. ట్రైన్ వచ్చేసిందండి. కొద్దిసేపట్లో ట్రైన్ కూడా బయలుదేరిపోతుంది ఫ్రెండ్స్.
निकाल के रख, उसके ऊपर रख दे तो चलेगा इसे। हम्म, ऐसे रख दे।
चल इधर दे, मेरा चद्दर दे, तू कर ले।
Omelette, fish cutlet, Meena Stavli, bread omelette, fish cutlet.
कितना?
జేసీడీజీ స్టేషన్ లోపలనే మా రూమ్ అండి. ఇందులోనే మీకు హోటల్ మేము బుక్ చేసుకున్నాము. స్టేషన్ అయితే చాలా చాలా బాగుందండి.
రెండు రోజులు ట్రైన్లో ప్రయాణం చేసిన తర్వాత మేము బాబా బైద్యనాథ్ ఆలయం దగ్గర దిగేసామండి. రూమ్ ముందుగానే బుక్ చేసి ఉండటం వల్ల ఫ్రెష్ అప్ అయిపోయాము. ఇంకా కొంతమంది ఫ్రెష్ అప్ అవుతున్నారు. అందరం కలిసి మరి బాబా దర్శనానికి బయలుదేరబోతున్నామండి. చాలా చాలా చక్కటైన స్టేషన్ చూస్తే చాలా బాగా నచ్చింది. ఇంతకు ముందు ఎన్నో యాత్రలు తిరిగాను కానీ స్టేషన్లు అలాగే ఉంటాయి కానీ ఈ బైద్యనాథ్ జేసీటీడీ స్టేషన్ మాత్రం చాలా బాగా నచ్చింది. త్రిశూలం ఆకారంలో, శంకుచక్ర ఆకారంలో స్టేషన్ మాత్రం చాలా బాగుందండి. కొద్దిసేపట్లో చాయ్ టిఫిన్ చేసేసి దర్శనానికి బయలుదేరబోతున్నాం ఫ్రెండ్స్. పన్నెండవ ద్వాదశ జ్యో జ్యోతిర్లింగాలలో నేను ఇప్పుడు దర్శించుకునే జ్యోతిర్లింగం పన్నెండవ జ్యోతిర్లింగం అండి. పదకొండు జ్యోతిర్లింగాల దర్శనం అయిపోయింది. ఇది ఇప్పుడు బాబా బైద్యనాథ్ దర్శనం చేసుకుంటే బారా జ్యోతిర్లింగం నాది దర్శనాలు పూర్తయిపోతాయి ఫ్రెండ్స్. అప్పుడప్పుడు అప్పుడప్పుడు సంవత్సరానికి ఒకసారి అటు ఇటు తిరుగుతూ తిరుగుతూ అన్ని జ్యోతిర్లింగాలు అయిపోయాయి. ఇదొక్కటి చివరి జ్యోతిర్లింగం, అంటే పన్నెండవ జ్యోతిర్లింగాల్లో ఇదొకటి. ఇప్పుడు మేము దర్శించుకునే పోయేది బాబా బైద్యనాథ్ జ్యోతిర్లింగం అండి.